నా ప్రియ సహోదరులారా, కష్టాలలో ఉన్నారా? శ్రమలు మిమ్మల్ని ఆవరించాయా? దేవుడు మీకు సహాయం చేయట్లేదు అనుకుంటున్నారా? మీ ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు అనుకుంటున్నారా? అయితే ప్రార్థిద్దామండి. దేవుని యొక్క సహాయాన్ని అడుగుతూ ప్రార్థిద్దాము. దయచేసి ఈ ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి నాతో. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తివంతుడైన దేవుడా, మీ ఘనమైన అతి పరిశుద్ధమైన నామముకే వందనములు దేవా. ఇదిగో తండ్రి, ఎవరైతే కష్టాలలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాల ఊబిలో చిక్కుకుపోయారో తండ్రి, మీరే వారికి సహాయం దయచేయండి. ఇదిగో తండ్రి, మరి విశ్వాసులైన ప్రజలు తండ్రి, మీ బిడ్డలు ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ శ్రమల్లో ఉన్నారో, ఏ ఇరుకుల్లో ఉన్నారో మాకైతే తెలీదు. కానీ మీకు సమస్తము ఎరిగిన దేవుడవు, సమస్తము తెలిసి సమస్తము చూచున్న దేవుడవు తండ్రి. కష్టాలను ఎదుర్కొని తండ్రి ఆ వాటి నుంచి బయటపడగలిగే ఆ శక్తిని మీ బిడ్డలందరికీ దయచేయండి దేవా. అదేవిధంగా తండ్రి, వాటిని ధైర్యంగా తట్టుకుని తండ్రి, మరి విశ్వాసంలో నుంచి వైదొలగిపోకుండా తండ్రి, మీకోసం యథార్థంగా ఉన్నతంగా ఆ కష్టాల కడలను దాటగలిగే ఆ శక్తిని, సామర్థ్యాన్ని, సహాయాన్ని దయచేయండి దేవా. ఎవరైతే మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తున్నారో మీరే వాళ్ళకి సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. శ్రమల నుంచి బయటపడగలిగే వాళ్ళకి సహాయాన్ని దయచేయమని తండ్రి, మీకోసం ఉన్నతంగా యథార్థంగా బ్రతికే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. కష్టాల ఊబి నుంచి బయటపడే శక్తిని, సామర్థ్యాన్ని వాళ్ళకి దయచేయమని, మీరే వారికి తోడయుండి వెన్నంటి వారిని నడిపించమని మా కొరకు త్వరలో రానున్న యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన నామం పేరిట ప్రార్థన మనవులు మిక్కిలి వినయంతో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.